తమ్ముడు నిసార్ అహ్మద్ గారు ప్రొఫెసర్ గా రియాద్ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. అలాగే వీరి అక్క ఎన్ షహనావాజ్, ఈమె హౌస్ వైఫ్ గా ఉన్నారు. వీరి బావ జి మహబూబ్ జాన్. అలాగే చెల్లెలు ఉన్నారు ఎన్ సబిహా బేగం గారు. వీరి బావమరిది ఎస్ గౌస్ముద్దీన్ గారు, వారు రిటైర్డ్ సూపరింటెండెంట్, గాంధీ హాస్పిటల్. సార్ విద్యాభ్యాసం చూసుకున్నట్లయితే 1 నుంచి 5 హిందూపురంలోను, 8 నుంచి 10వ తరగతి వరకు ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొత్త ఊరులో, అలాగే ఇంటర్మీడియట్ కూడా కొత్త ఊరు జూనియర్ కళాశాలలో పూర్తి చేశారు. డిగ్రీ ఆర్ట్స్ కళాశాలలో చదివారు సార్. 81 నుంచి 84 వరకు. ఎస్కే యూనివర్సిటీలో ఎకనామిక్స్లో 84 నుంచి 86 వరకు విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. ఆ తర్వాత మన మేడం ఎన్ నజీమున్నీసా బేగం గారితో 1989లో వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు. ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ దుబాయ్లో పనిచేస్తున్నారు, అమ్మాయి రియాద్లో ఉంటారు హౌస్ వైఫ్గా. ఇక ఉద్యోగ జీవితం గురించి 1996లో జూనియర్ లెక్చరర్గా జోగిపేట మెదక్ జిల్లాలో మొదటి నియామకం జరిగింది. తర్వాత 2000లో మన అక్కడే బెస్ట్ ఎన్ఎస్ఎస్ పిఓగా రెండు మార్లు అవార్డు అందుకున్నారు. 2006లో నార్పల జూనియర్ కళాశాలకు వచ్చారు. అక్కడ కూడా ఒక మారు ఎన్ఎస్ఎస్లో బెస్ట్ పిఓగా అవార్డు అందుకున్నారు. అలాగే బెస్ట్ ఎయిడ్స్ కౌన్సిలర్గా కూడా వారు ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ప్రమోషన్ మీద 2011లో ప్రిన్సిపల్గా నల్లమాడ జూనియర్ కళాశాలకు వెళ్ళారు. 2016లో కంబదూరు జూనియర్ కళాశాలలో పనిచేశారు. 2016 నుంచి 2021 నుంచి మొన్న 31 డిసెంబర్ 2024 వరకు ఈ కళాశాల శింగనమల జూనియర్ కళాశాలలో పదవీ బాధ్యతలు నిర్వహించి పదవీ విరమణ చేశారు. ఇది సార్ సంతోషంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ సన్మాన కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ముందుగా మా ప్రభుత్వ
అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే నన్ను కని పోషించి ఇంతటి వాణ్ణి చేసినటువంటి నా తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నాతో పాటు కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి, తర్వాత మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి నా సతీమణి నజ్మున్నిసా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత నా స్థితికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మా అన్న, అక్క, చెల్లెలు, తమ్ముడు వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత నాకు నా ఇంటి గౌరవంతో పాటు పాలు పంచుకున్నటువంటి మా శ్రేయోభిలాషులు, అలాగే మా ఇన్లాస్ అంటే మా కూతురుకు వాళ్ళ అబ్బాయికి ఇచ్చినటువంటి, అలాగే మా అబ్బాయికి కూతురునిచ్చేటువంటి వియ్యంకులకు శ్రీ చాంద్ బాషా బెంగళూరు, అలాగే శ్రీ సయ్యద్ నిసార్ అహ్మద్ హైదరాబాద్ వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఎంతటి ఒత్తిడి ఉన్నా కూడా.